ఇంటెన్స్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రం N B K one nought nine working title shooting జరుపుకుంటుంది. నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బాబీ కొల్లి కాంబోలో ఈ సినిమా వస్తుంది. అయితే ఈ మూవీ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బాగా వైరల్ అవుతుంది. ఈ సినిమా రిలీజ్ డేట్ పై సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. Man of masses junior N T R హీరోగా నటిస్తున్న దేవరా సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చింది. ఈ సాంగ్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సాంగ్ రిలీజ్ కి ముందే భారీ హైప్ వచ్చింది. ఈ మూవీ నుంచి తొలి పాటను మూవీ టీం మే పంతొమ్మిదిన రిలీజ్ చేసింది. మే ఇరవై ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ ఫియర్ సాంగ్ ను నేడు తీసుకొచ్చింది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ చిత్రానికి Tamil sensational music director Anirudh Ravichander సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన glimpse, ప్రోమో, పోస్టర్స్ యువత సినీ అభిమానుల్లో అంచనాలను భారీ పెంచింది. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ చిత్రం ఎప్పుడెప్పుడు థియేటర్స్ లోకి వస్తుందా అని పాన్ ఇండియా మొత్తం ఎదురుచూస్తుంది. అయితే ఈ సినిమాకు బాలయ్య బాబు భారీ షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. బాలయ్య బాబు ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో ఓ మూవీ చేస్తున్నారు. N B K one nought nine అనే వర్కింగ్ టైటిల్తో ప్రస్తుతం తెరకెక్కుతోంది. భగవంత్ కేసరి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బాలయ్య బాబు ఈ ఏడాది దసరాకే ఈ సినిమాను విడుదల చేయడానికి ప్లాన్స్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ దసరాకి బాక్స్ ఆఫీస్ దగ్గర గట్టి పోటీనే కనిపిస్తుంది. Pawan Kalyan stylish action cinema O G September ఇరవై ఏడున విడుదల కానుంది. ఆ తర్వాత ఎన్టీఆర్ దేవరా అక్టోబర్ పదిన గ్రాండ్ గా రిలీజ్ అవుతుంది. ఇక ఈ రెండు సినిమాలకి పోటీగా అక్కినేని నాగ చైతన్య తండేలు కూడా వచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అన్నీ కుదిరితే అక్టోబర్ పదకొండున తండేల్ను దించాలని మూవీ టీం భావిస్తుంది. ఇలా ఈసారి టాలీవుడ్లో దసరాకి గట్టి పోటీనే కనిపిస్తుంది. మరిప్పుడు బాలయ్య సినిమా కూడా వస్తే పోటీ మామూలుగా ఉండదు. మరి మీరు ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.